ఏమండి ఏమండి, ఆదిత్య 369 మూవీలో టైం మిషన్ ఉంటది కదా, అది ఎక్కడన్నా అద్దెకు దొరుకుతుందా అండి?
ఎందుకే?
ఏం లేదండి, గోల్డ్ 1,00,000 రూపాయల వరకు వచ్చేసిందండి తులం. అదే 25 ఇయర్స్ బ్యాక్ వెళ్ళామనుకోండి, 25 తులాలు వస్తుందండి అదే లక్షకి.
ఓహో, ఇది భలే ఉంది అబ్బా.
సరేనే అయితే ఓకే మరి. ఏమండి, మీకు విషయం తెలుసా? మా ఫ్రెండ్ చెప్పింది.
ఏమైంది?
గవర్నమెంట్ ఒక పాలసీ పాస్ చేసిందంటండి. ఫోన్ పేలో 500 కన్నా ఎక్కువ ఇప్పటి నుంచి ట్రాన్సాక్షన్ చేయకూడదంటండి.
ఏ అట్లా ఏం లేదే.
ఒక 3000 పంపించి చూడరాదా అండి? అది నిజమో లేదో చూద్దాము.
వచ్చింది చూసుకోవే.
అవునా? వస్తాయని నాకు తెలుసండి, మంచిగా అడిగితే మీరు ఇస్తారా? అందుకే నేను ఇలా చేశాను. మంచిగా అడిగితే ఇవ్వరా? బయటకు వెళ్తున్నారా ఈవినింగ్?
వెళ్తున్నా.
ఏం లేదండి, హాల్లో కూర్చొని సీరియల్స్ చూస్తుంటాను కదా, వంట చేసేటప్పుడు కిచెన్ లోకి వెళ్ళి చూసేసరికి అన్నీ మాడిపోతున్నాయండి సీరియల్ చూసేలోపు. సో ఏదైనా షాప్కి వెళ్ళి రిమోట్ కంట్రోల్ గ్యాస్ స్టవ్స్ ఉంటే చూడండి. ఎంచక్కా హాల్లో కూర్చొని రిమోట్ తో ఆఫ్ చేస్తానండి గ్యాస్.
మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఏందే నిల్చుంటే ఫోను, ఓయ్ నిల్చుంటే ఫోను, కూర్చుంటే ఫోను, ఎప్పుడు రీల్సేనా? అవునే, మనం ఇద్దరం కూర్చొని కష్ట సుఖాలు మాట్లాడుకుని ఎన్ని రోజులైందే?
సరే అండి, ఇప్పుడు కష్ట సుఖాల గురించి మాట్లాడుకుందామా? సరే కూర్చుందాం రండి. కష్ట సుఖాలు చెప్పుకుందామన్నారు కదా, ఈ మంత్ శాలరీ వచ్చింది కదా, ఏం చేశారు, ఎవరికి ఇచ్చారు, ఎంత ఖర్చు పెట్టారు, ఎంత మిగిలింది?
అడిగినందుకు నేను బుక్ అయ్యాను రా బాబోయ్. ఇది చూడు, ఈ రీల్స్ చూడు, ఈ రీల్స్ చూడు, ఎట్లా బాగుంది, ఎంత బాగుందో.
ఏమండి, పెళ్ళయ్యాక ఎన్ని రోజులకు అడుగుతున్నాను నేను, మీరు అనుకున్నట్టే నేను దొరికానా అండి?
అవునే, అనుకున్నట్టే నువ్వే దొరికావు. భగవద్గీతలో చెప్పినట్టు ఏ జన్మలో చేసుకున్న పాపం ఆ జన్మలోనే కర్మ అనుభవించాలి. స్వామి, నా అప్పులన్నీ తీర్చేటట్టు చూడు స్వామి.
స్వామి లేకపోతే ఆ అప్పులు ఇచ్చిననే లేకుండా చూడు స్వామి. జై శ్రీరామ్. ఏమండి, ఎవరో బిల్లు కొడుతున్నారు, తీయొచ్చు కదా.
దెబ్బ తగిలిందా ఏమన్నా?
ఏం తాకలేండి.
ఫోన్కి ఏమైనా అయిందా?
అవునండి, నాకు ఏమైనా పర్వాలేదు, ఆ ఫోన్కి ఏం అవ్వద్దు కదా. అవును, ఈ రోజుల్లో మనుషులకు ఏమైనా సరే గానీ ఫోన్లకు మాత్రం ఏం అవ్వద్దు, ఏం రోజులో ఏం పాడో. ఏమండి, మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతానండి, నిజం చెప్పాలి, అబద్ధం అస్సలు చెప్పకూడదు. పెళ్లి కాకముందు మీరు ఎలా ఉండేవారు?
నువ్వు నిజం చెప్పుకున్నావు కాబట్టి నిజం చెప్తున్నా. మ్యారేజ్ కంటే ముందు నేను చాలా హ్యాపీగా ఉన్నా, నా ఇష్టం ఉన్నట్టు చేసిన, బాగున్నా.
అట్లా చూస్తున్నావేమే, నువ్వు నిజమే చెప్పమన్నావు కదా, నిజమే చెప్పినా.
ఏమండి, ఎప్పుడు చూసినా ఫోనేనా? మా అమ్మ వాళ్ళు వస్తున్నారు, వెళ్ళి కోడిని తీసుకొని రావాలండి.
వస్తాయి, మీ ఫ్యామిలీ మొత్తం అందరు నన్ను బలి చేసింది సరిపోదా? ఇప్పుడు కోడి కూడా బలి చేయాలా?
పోండి. ఒరే బాలు, నువ్వు నాకు రీఛార్జ్ చేయమంటే చేయలేదురా. నేనే షాప్కి వెళ్ళి రీఛార్జ్ చేసుకుందామని వెళ్తే వాడు నా నెంబర్ అడిగాడు రా.
మరి ఇచ్చినావా మరి?
అబ్బా, నేను అంత తెలివి తక్కువదన్నారా? నీ నెంబర్ ఇచ్చా నేను. ఏమండి, నేను ఎంత అమాయకురాలని తెలుసా? మిమ్మల్ని చూడకుండా పెళ్లి చేసుకున్నా తెలుసా?
అవునా, నువ్వే అమాయకురాలు అంటే నేనెంత అమాయకురాలే? నిన్ను చూసి చేసుకున్నా నేనెంత అమాయకుని కావాలా? నిన్ను చూసి చేసుకున్నా నేనెంత అమాయకుని కావాలా?
ఓపెన్ అవుతుంది, అయిపోయింది.
సిగ్గు లేకపోతే సరే, ఎగ్జామ్స్ వస్తున్నాయి, ఫోన్ పట్టుకొని కూర్చున్నావు ఇంకా చదువుకోకుండా.